సారా సీసాలతో ఓ కారు పట్టుకున్నానండి. టైరు పంచర్ అయితే అక్కడ ఉంచి వచ్చాను. ఎక్కడ? వ్యాఘ్రేశ్వరరావు వీధిలో సార్. సరే, రిపోర్టు రాసిచ్చి వెళ్ళి ఆ బండిని లాగించుకురా. పోలీసు రిపోర్టు రాయబోయి ఆలోచించి బయటకు వెళ్ళబోయాడు. రిపోర్టు రాసిపో అన్నాడు ఇన్స్పెక్టరు. ఆ బండిని గుండువారి వీధికి లాగించాక రాస్తానండి. నవ్వాలి నవ్వాలి విదేశీ జోకులు. ఇంగ్లీషు వాడికి, ఐరిష్ వాడికి, స్కాటిష్ వాడికి తేడా ఏమిటో తెలుసా? ఏమిటి? రైలు దిగి వెళ్ళేటప్పుడు ఐరిష్ వాడు తను ఏమన్నా మర్చిపోయాడో లేదో చూసుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంగ్లీష్ వాడు తను ఏమన్నా మర్చిపోయానో లేదా చూసుకుని మరీ వెడతాడు. స్కాటిష్ వాడు ఎవరన్నా ఏమన్నా మర్చిపోయారో లేదో చూసుకుని మరీ వెడతాడు. ఒకడు, అదేంటి అదేమిటో అవే మేజోళ్ళు, ఒకటి ఎర్రది ఇంకొకటి పచ్చది తొడుక్కున్నామే. ఇంకోడు, అవునోయ్ చిత్రంగా ఉంది, ఇంటి దగ్గర సరిగ్గా ఇలాంటి జతే ఇంకోటి ఉంది. ఇంగ్లీషు స్నేహితుడితో స్కాటిష్ వాడు, రేపు ఆదివారం సాయంత్రం ఏం చేస్తున్నావోయ్? ఏం లేదు. సోమవారం? ఊహు, ఖాళీయే. మంగళవారం? ఇంకో స్నేహితుడు భోజనానికి పిలిచాడు. అరేరే, మంగళవారం నిన్ను భోజనానికి పిలుద్దామనుకున్నానోయ్. ఒక కుర్రాడు ఒక స్కాట్ వాడిని ఆపుచేసి, మీ పర్సు పోయిందా అని అడిగాడు. స్కాట్ వాడు అవును పోయింది అని జేబులు వెతుక్కుని, నీకు దొరికిందా అన్నాడు. ఊరికే అడిగాను, ఎంతమంది పర్సులు పోయాయో చూద్దామని. మీతో కలిపి 16గురికి పోయాయి. ఒక స్వీడిష్ పల్లెటూరివాడు పట్నం సంతలో గుర్రాన్ని బేరం చేస్తున్నాడు. బేరగాడు, ఈ గుర్రం చాలా మంచిది, 10 మైళ్ళు ఏకటాకీన ఆగకుండా పరిగెత్తుంది అన్నాడు. వద్దులే బాబు, మా ఊరు ఇక్కడికి 8 మైళ్ళు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా 2 మైళ్ళు వెనక్కి నడుచుకుంటూ రావాలి. ఒక స్కాటువాడు షాపులోకి వెళ్ళి చేతి సంచి కొన్నాడు. షాపువాడు, పేపర్లో పెట్టివ్వనా అని అడిగాడు. వద్దు, కాగితం దారం సంచిలో పడేసివ్వు. అయితే జోకుల్లో వన్ వే ట్రాఫిక్ లేదు. ఇంగ్లీష్ వాళ్ళ మీద కూడా జోకులు ఉన్నాయి, ముఖ్యంగా అమెరికన్లు కల్పించినవి. ఒక అమెరికన్, ఇంగ్లీష్ వాడిని ముసలితనంలో కూడా కులాసాగా నవ్వుతూ ఉండేట్టు చేయాలంటే ఏమి చేయాలి? రెండో అమెరికన్, బాగా చిన్నప్పుడే జోకులు చెప్పాలి.
ఒక స్కాట్స్మన్ సినిమాకి వెళ్ళాడు. టికెట్ తీసుకున్నాక కౌంటర్లో గుమాస్తా ఇచ్చిన చిల్లర మళ్ళీ మళ్ళీ తీరిగ్గా లెక్క పెట్టుకుంటున్నాడు. వెనక పెద్ద క్యూ ఉంది. గుమాస్తా చిరాగ్గా, ఏమిటయ్యా అన్నిసార్లు లెక్క పెడతావు, చిల్లర సరిగ్గా లేదా అన్నాడు. సరిగ్గానే ఉన్నట్టుంది, అందుకనే లెక్క పెడుతున్నాను అన్నాడు స్కాట్స్మన్. ఒక ఇంగ్లీషు జర్నలిస్టు దక్షిణ అమెరికాలో పర్యటిస్తూ ఠైరో
इसमें फूल है।
ఠైరో ఏక్ మినిట్ ఠైరో. ఒక ఇంగ్లీషు జర్నలిస్టు దక్షిణ అమెరికాలో పర్యటిస్తూ ఒక చిన్న దేశానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన రోజునే అక్కడ తిరుగుబాటు జరిగింది. జర్నలిస్టు ఒకడిని పిలిచి, మీ దేశంలో చీటికి మాటికి తిరుగుబాటు జరుగుతాయెందుకు అని అడిగాడు. మరేం లేదు, మాలో ప్రెసిడెంట్ కావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు అని సమాధానం వచ్చింది. ఒక పోలీసు వాడి ఇల్లు పోలాండ్ రష్యాల మధ్య సరిగ్గా సరిహద్దు మీద ఉందట. అది రష్యాలో ఉందని రష్యా వాళ్ళు, పోలాండ్లో ఉందని పోలాండ్ వాళ్ళు వాదించుకున్నారు. చివరికి ప్రపంచ న్యాయస్థానం వాళ్ళు అది పోలాండ్లోనిదేనని తీర్పు ఇచ్చారు. గృహ యజమాని చాలా సంతోషపడ్డాడు. ఎందుకంత సంతోషం అని అడగ్గా, రష్యాలో శీతాకాలాలు దుర్భరం, రష్యన్లు తప్ప ఆ చలికి ఇంకెవరూ తట్టుకోలేరు అని సమాధానం ఇచ్చాడు. స్కాట్ వాడు ఇంగ్లీష్ వాడు బార్లో బియర్ తాగుతున్నారట. ఇంతలో ఒక దొంగ వచ్చి రివాల్వర్ గురిపెట్టాడు. స్కాట్ వాడు గబుక్కున జేబులో ఉన్న డబ్బంతా తీసి ఇంగ్లీష్ వాడి చేతిలో పెట్టి, ఇదిగోరాయ్, నీ దగ్గర మొన్న తీసుకున్న 100 పౌండ్ల బాకీ చెల్లు అన్నాడు. ఒక స్కాటిష్ వాడు తెల్లారి లేచి చూసేటప్పటికీ పెళ్ళాం కాస్త గుండె ఆగిపోయి ఉంది. హడావిడిగా వంట మనిషిని పిలిచి, ఒక కోడిగుడ్డు చాలు, రెండోది వేయించకు అన్నాడు అని కేకేశాడు. స్కాట్లాండ్ వాళ్ళు బిడ్డైనా గుడ్డైనా డబ్బు దగ్గర ఖచ్చితంగా ఉంటారు. ఒక ఆయన కొడుక్కి 18 ఏళ్ళు నిండి 19 వచ్చాయి. అబ్బాయి, నీ వయస్సు నీకొచ్చి నీ అంత వాడివి నువ్వయ్యావు, ఉద్యోగం వచ్చింది, తండ్రి రుణం తీర్చుకునే ప్రయత్నం మొదలు పెట్టచ్చుగా అన్నాడు కొడుకుతో. చెప్పు నాన్న, ఏం చేయాలో, ఎంత డబ్బు ఇవ్వాలో? అలాగే, ముందు నువ్వు పుట్టినప్పటి నుంచి కదా అకౌంట్ ప్రారంభించుదాం. పురిటి ఖర్చులతో తొలి విడత వాయిదా కడితే సరి. గడియారం. వేదాంతుల కాలమానం ప్రకారం 90 వేరు, వేదాంతుల కాలమానం వేరు. 90 ఏళ్ళు వచ్చిన ఒక ఆయన ఒకరోజు పొద్దుటే లేచి స్నానం చేసి, టైం అయిపోయింది, రైలు దిగిపోతున్నా అంటూ కళ్ళు మూశాడు. రైళ్ళది సరే సరి, అది రైల్వే మాలోకం. నువ్వు ఎక్కదలుచుకున్న రైలు ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు అన్నారు ఆరుద్ర రైల్వే చరిత్రను ఒక్క ముక్కలో సమీక్షిస్తూ.
శాస్త్రి గారు గోవంటే ఏమిటండి అని ఒక ఆయన అడిగాడు. శాస్త్రి గారు గో శబ్ద విచారణ దగ్గర ఆరంభించి అర్థాలు వ్యాఖ్యలు చెప్పుకుపోతున్నారు. ఆవు అని వెల్లడించేదాకా వచ్చేలోగానే పొద్దెక్కడం చూసి, అన్నట్టు టైం ఎంత అన్నావు బాబు అని అడిగారు. ఇంకా అనలేదు, అంటాను వినండి. ఇప్పుడు అమెరికాలో రాత్రి 12, లండన్లో ఉదయం 6:30, టోక్యోలో మధ్యాహ్నం 2, టాంగన్యీకాలో సాయంకాలం 4, జకార్తాలో 3:15, మాస్కోలో 5:30. కలికాలం కాకపోతే ఏమిటి బుద్ధి, జనానికి పోయే కాలం వచ్చింది అంటూ లేచిపోయారు శాస్త్రి గారు. ఒక సభలో శాస్త్రజ్ఞుడు ఉపన్యసిస్తూ ఇంకో 85 కోట్ల ఏళ్లలో భూగోళం అంతరించిపోతుంది అన్నాడు. ముందు వరుసలో కూర్చుని కునికిపాట్లు పడుతున్న ఒక ముసలాయన ఉలిక్కిపడి లేచి కంగారుగా నిలబడి, ఎంతన్నారు? 85 కోట్ల సంవత్సరాలు. ఓ సరి సరి, 85 లక్షలేమోనే భయపడ్డానులేండి అంటూ ముసలాయన మళ్ళీ కూలబడి నిద్రపోయాడు. ఈ రోజుకి సమాప్తం ఇంతటితో.